ప్రభాస్ మూవీ ఆదిపురుష్ ఇప్పుడు సలార్ టీంని ఇరుకున పెట్టిందట. ప్రశాంత్ నీల్ అలర్ట్ అయి ఏదో తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాదు, మారుతి మూవీ రాజా డీలక్స్ కూడా సలార్ మూవీ టీం మీద ప్రెషర్ పెడుతోందట. అసలు సలార్ టీం ఫేస్ చేస్తున్న ప్రెషర్స్ ఏంటి? Take a look.
Adipurush మరో 5 నెలల్లో అంటే జూన్ 16న రాబోతోంది. డేట్ ఫిక్స్ చేసింది ఫిలిం టీమ్. అంతవరకు ఓకే, కానీ ఇదే అనౌన్స్మెంట్ సలార్ టీం కొంప ముంచుతోందట. ఆదిపురుష్ డేట్ జూన్ 16 అయితే మరి సలార్ ఎప్పుడొస్తుంది? గతంలో సెప్టెంబర్ 28కి రిలీజ్ అన్నారు, కానీ ఇంతవరకు ఏ అప్డేట్ లేదు. దీంతో కొత్త పోస్టర్ని రిలీజ్ డేట్ కోసం డిజైన్ చేస్తున్నాడట ప్రశాంత్ నీల్. నిజానికి సలార్ రిలీజ్ డేట్ దీపావళికి మార్చాలనుకున్నారట. కానీ ఒకవైపు ఆదిపురుష్ జూన్ 16 అని తేలటం, మరోవైపు Maruti movie Raja deluxe December అనడంతో సలార్ విడుదల తేదీ మారేలా లేదట. దీంతో సలార్ షూటింగ్ ని పూర్తి చేస్తూనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ని స్పీడప్ చేయాల్సి వస్తోందట. ఇక సలార్ టీజర్ ని కూడా ఇంకా హోల్డ్ లో పెట్టడం కష్టమనేలా ప్రశాంత్ నీల్ డిసైడ్ అయ్యాడట. అందుకు ఆదిపురుష్ రిలీజ్ అయ్యే టైంలో టీజర్ ని మే 1కి గ్లిమ్స్ ని వదలబోతున్నారట. Adipurush, Maruti movie Raja deluxe release డేట్లు ఫిక్స్ అవడంతో సలార్ విడుదల తేదీ సెప్టెంబర్ 28 కాకుండా మరో డేట్ వెతుక్కోవటం కష్టమవుతోంది. ఫలితంగానే యంగ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి జూన్ నుంచి ప్రతి 3 నెలలకు సినిమా పండుగ తెచ్చేలా ఉంది.